జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. 11వ పాసురం. కట్రుక్కరవై కన్నంగల్ పరగరందు శెత్తార్ తిర్లళియట్ చెన్రు శెరుచ్చెయ్యుమ్ కట్రుమ్మొనిల్లాద కోవలర్దాం పోర్కొడియే పుత్తర్వళగుల్ పూనమయిలే పోదరాయ్ శుత్తత్తు తోళిమారెల్లారుమ్ వన్దు నిన్ ముత్తమ్ పుగున్దు ముగిల్వణ్ణన్ పేర్పాడ శిత్తాదై పేశాదై శెల్వప్పెండాట్టి నీయెత్తు కురంగుం పోరులేలో రెంబావాయ్. 11వ పాసురం యొక్క భావమును ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓ గోపాలకుల తిలకమా, లేత వయసు కలిగిన పశువులు, ఎన్నో సమూహములు కలిగిన సంపద నీ ఇంట ఉన్నది. ఆ సమూహముల యందు పాలు పితుకుదగిన వారగు పనివారు నీ ఇంట ఉన్నారు. శత్రువు నశించినట్లుగా యుద్ధము చేయగలవారు, యుద్ధములో పాల్గొనవలసిన సైనికులు ఉన్నారు. ఏ దోషము లేనటువంటి అటువంటి గొల్ల కులమున, గోపాల కులమున జన్మించిన నీవు బంగారు తీగ వంటి అందమైన దానివి. పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబరము కలదానివి. వనములో నాట్యం చేస్తున్న మయూరము యొక్క తోకలాగా అందమైన కేశపాశములు కలిగిన దానివి. ఇకనైనా నిద్రలెమ్ము. నీ సుఖులు, నీ సఖులు, బంధువులు మరియు స్నేహితులు అందరం కలిసి వచ్చి నీ ఇంటి వాకిలి ముందు నిలబడి ఉన్నాము. మేమంతా కూడా నీలిమేఘ వర్ణము కలిగిన ఆ శ్రీకృష్ణ పరమాత్మని అనేక తిరునామాలను స్తుతించుచూ పాడుచూ ఉన్నాము. అయినా నీవు ఇంకా నిద్ర లేచుటలేవెందుకు? ఇంత ధ్వని చేయుచున్నను కూడా నీవు ఉలకక పలుకక అలా ఎందుకు ఉన్నావమ్మా? ఈ శ్రీకృష్ణ భగవదానుగ్రహంలో మనమంతా కూడా ఒక గోష్ఠిలాగా కలిసి ఈ వ్రతమును పూర్తి చేయాలి. నీవు కూడా త్వరగా వచ్చి మాతో కలిసి ఈ వ్రతమును ఆచరించుము అనేసి గోదాదేవి తన గోపికలతో కలిసి మరొక చెలికత్తెను నిద్రలేపుచూ ఉన్నది.